Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
విజ్ఞాన్ గారు, వేరే మూవీకి వస్తే డబుల్ ఇస్మార్ట్ టీజర్ అనేది రిలీజ్ అయింది, ఎలా అనిపించింది? ఇస్మార్ట్ ఏదైతే మంచి కలెక్షన్స్ వచ్చిందో అదే డబుల్ ఇస్మార్ట్ ఇంకా డబుల్ కలెక్షన్స్ వస్తాయని మీరు భావిస్తున్నారు? ఏదైతే టీజర్ రిలీజ్ అయింది, సంజయ్ దత్ గారు అందులో ఉన్నారు, ఒక మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారని మీరు భావిస్తున్నారా?
See, first of all teaser రిలీజ్కి ముందు జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్, హరీష్ శంకర్ ట్వీట్ చేశాడు, రామ్ ఎనర్జీని చూడాలనుకుంటున్నాను మా పూరి గారి డైరెక్షన్లో అని చెప్తే, రామ్ కూడా దానికి రిప్లై ఇస్తూ తప్పకుండా సార్, మీ సినిమా కూడా హిట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అక్కడ స్టార్ట్ అయింది, ఒక ఇంపల్స్ క్రియేట్ అయింది. ఎందుకు అక్కడ స్టార్ట్ అయింది అంటే, వీళ్ళు వారం 10 రోజులుగా ప్రమోషన్స్ చేసుకోవాలి, పైగా దాని మీద చాలా రూమర్స్ వచ్చాయి, పూరికి రామ్కి గొడవ అయిందంట, సినిమా ఏదో అంట, ఇంకేదో అంట, మధ్యలో వరంగల్ శ్రీను వచ్చాడంట, డిస్ట్రిబ్యూషన్ ఆగిపోయిందంట, సినిమా అమ్ముడు పోలేదంట, ఏవేవో కారణాలు, మొత్తం నెగిటివిటీ ఎక్కువైపోయింది. హరీష్ శంకర్ ట్వీట్తో ఆ పాజిటివ్నెస్ అనేది స్టార్ట్ అయింది.
ఓకే.
రామ్ రిప్లైతో అది నెక్స్ట్ పీక్స్కి వెళ్ళింది. వెంటనే ట్రైలర్ రిలీజ్ అవ్వడం ఇంకా బూస్టర్ డోస్ లాగా చెప్పుకోవచ్చు. అండ్ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత నిజంగా చాలా బాగుంది. రామ్ ఫస్ట్లో ఎలా అయితే చేశాడో దానికి మించిన పర్ఫార్మెన్స్ ఇందులో ఇచ్చాడు. అండ్ అలా లాంగ్వేజ్ కానీ, హైదరాబాద్ యాస కానీ, ఎవ్రీథింగ్ వాజ్ అంటే వండర్ఫుల్గా దీంట్లో బాగా కుదిరింది సింపుల్గా చెప్పాలి అంటే. అండ్ నెక్స్ట్ సంజయ్ దత్ గారిని తీసుకోవడం అనేది వీళ్ళకి ఒక పెద్ద అసెట్. ఆయన చేయడం కూడా నిజంగా చాలా గ్రేట్. ఎందుకంటే లైగర్ అనే సినిమా ఫ్లాప్ తర్వాత పూరికి వచ్చిన మంచి హిట్ ఇది. అండ్ రామ్కి లాస్ట్ స్కంద ఫ్లాప్, ఇది నిరూపించుకోవాల్సిన సినిమా.
అవును,
కానీ సంజయ్ గారు అలా లేరు, కేజీఎఫ్తో ఒక రేంజ్లో ఉన్నాడు. ఆయన చేసే ఈ మధ్యకాలంలో విలన్గా చేసే ప్రతి సినిమా బాగా హిట్. అలాంటి ఆయన ఒప్పుకోవడం నిజంగా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళకి ఆయనకి ఇచ్చుకునేంత రెమ్యునరేషన్ లేదు, వీళ్ళు కొంచెం ఇబ్బందుల్లోనే ఉన్నారు పూరి చార్మి. వీళ్ళ కోసం తక్కువ రెమ్యునరేషన్ అయినా సరే ఆయన వచ్చి పనిచేశాడు. ఎందుకు పనిచేశాడంటే అదే పూరి మన అమితాబ్ బచ్చన్ గానే డైరెక్ట్ చేశారు బుడ్డా హోగా తెరా బాప్ అని. సో ఆ ఇదితో పైగా ముంబై అంటే చాలా ఇష్టం పూరికి, బాగా చూపిస్తాడు. ఎలా అయితే బ్యాంకాక్ పట్టాయ అంటే వాళ్ళకి ఇష్టమో, ఎక్కువ మా షూటింగ్ గోవాలో చేస్తారు అప్పుడప్పుడు, అలాగే ముంబైని బాగా చూపించడం పూరికి నిజంగా అది ఏంటో అది కొట్టిన పిండి. ఈజీగా ఎంతమంది అయినా చూపిండి ముంబైని, కానీ పూరి చూపించినట్టు ఎవడు చూపించలేడు.
అవును.
సో అలా చూపుకుంటే బాలీవుడ్తో మంచి సంబంధాలు ఉన్నాయి, ఆయన కూడా బాగా యాక్ట్ చేశాడు. ఇప్పుడు సినిమా రిలీజ్కి సిద్ధంగా ఉందనే టైంలో అండ్ హరీష్ శంకర్ శుభాకాంక్షలు చెప్పుకోవడం ఒకరికొకరు నాకు నచ్చింది. ఎందుకంటే వీళ్ళిద్దరు పోటీ పడుతున్నారు. పూరి హీరోనే రవితేజ అక్కడ ఉన్నాడు, దాన్ని హరీష్ శంకర్ డైరెక్ట్ చేశాడు. వీళ్ళిద్దరు కలిసి మిస్టర్ బచ్చన్ అండ్ ఈ సినిమా డబుల్ ఇస్మార్ట్తో ఇప్పుడు 14th ఉంది. సో 15, 16, 17, 18 ఏంటంటే లాంగ్ వీకెండ్.
అవును.
యాక్చువల్లీ చెప్పాలి అంటే మన ఇండిపెండెన్స్ డే వచ్చింది కాబట్టి లాంగ్ వీకెండ్ 4 రోజులు.
ఇండిపెండెన్స్ డే వచ్చింది.
ఖచ్చితంగా పెద్ద పోటీ ఏం కాదు, రెండు సినిమాలే కదా. ఇప్పుడు సంక్రాంతికి 6-7 సినిమాలు వస్తాయి, అన్ని అయినా అన్ని నడుస్తాయి కదా. అలా చూసుకుంటే ఈ సినిమా నిజంగా హిట్ అవుతుంది, రెండు హిట్ అవుతాయి, అట్లా ఏం లేదు.
హిట్ అయింది. విజ్ఞాన్ గారు, ఏదైతే ఇప్పుడు ఒకప్పుడు 300 డేస్ ఫంక్షన్ చేసేవారు మూవీ రిలీజ్ అయిన తర్వాత, ఒక తర్వాత 250 డేస్ అయింది, తర్వాత 200 తర్వాత 100 డేస్ షీల్డ్ ఇచ్చేవారు. సో మెల్లమెల్లగా తగ్గుకుంటూ వచ్చింది. అలాగే లాస్ట్గా ఒక మీ ప్రెస్ మీట్ లాంటివి పెట్టి అలా క్వశ్చన్స్ అడిగేటట్టు ఆ స్టేజ్కి వచ్చారు. సో మా క్వశ్చన్ ఏంటంటే, స్టేజ్ మీద ఉన్నప్పుడు రిపోర్టర్కి అక్కడ డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఒక వాగ్వాదం నడుస్తుంది ఇప్పుడు ప్రెసెంట్ అయితే, అది ఎలా చూడబోతున్నారు? రీసెంట్గా హరిశంకర్ గారు ఒక జర్నలిస్ట్ మధ్య ఒక వాగ్వాదం నడిచింది. సో అది ఎలా చూడబోతున్నారు ఇప్పుడు?
ఒకప్పుడు 300 డేస్ ఉందన్న నీ ఫస్ట్ క్వశ్చన్, ఇప్పుడు లేవు అంటావు. దానికి ఏంటంటే సప్లై అండ్ డిమాండ్. అప్పట్లో సప్లై తక్కువ ఉండేది, డిమాండ్ ఎక్కువ ఉండేది. I mean theatres అన్ని సింగిల్ స్క్రీన్ థియేటర్స్ ఉండేవి, రోజు 4 ఆటలే ఉండేవి. సినిమా రిలీజ్ అండ్ పైగా ఇంటర్నెట్ సౌలభ్యం అంతగా లేదు, బుక్ my షోలు గిక్ my షోలు లేవు.
అవును.
థియేటర్ ముందు బారులు తీరి పెద్ద పెద్ద లైన్ వేసుకొని పండగలా చేసుకునేవాళ్ళు. హౌస్ఫుల్ బోర్డు పడగానే మళ్ళీ వెళ్ళిపోయేవాళ్ళు, మళ్ళీ ఏదో రకంగా చూసేవాళ్ళు, అలా ఉండేది.
అవును.
రోజు రోజు థియేటర్ దగ్గరికి వెళ్ళి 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 అవి 100 రోజులు ఆడేవి. జనాలు వస్తున్న కొద్దీ వాళ్ళు పెంచుకునేవాడు, అలా ఉండేవి. ఇప్పుడు సప్లై పెరిగిపోయింది, సినిమాలు తగ్గిపోయాయి.
తగ్గిపోయింది.
సప్లై ఎలా పెరిగింది? బోల్డ్ అని మల్టీప్లెక్స్లు వచ్చాయి. ఒక్కరోజు ఒక సినిమా ఒక మల్టీప్లెక్స్లో 16 సార్లు 12 సార్లు వేస్తారు పెద్ద సినిమాలు అయితే, అన్ని స్క్రీన్స్లోనే అదే. అండ్ అడుగడుగున మాల్స్, అడుగడుగున దాంట్లో మల్టీప్లెక్స్లో 5-6 స్క్రీన్లు ప్రతి దాంట్లో, బోలెడన్ని థియేటర్లు.
అవును.
ఇప్పుడు చెప్పుకుంటే అప్పుడు 100 థియేటర్లు ఉంటే ఇప్పుడు 1000 ఉన్నాయి, 100కు 1000 థియేటర్లు. అప్పుడు 100 థియేటర్లకి 1000 సినిమాలు ఉంటే ఇప్పుడు 1000 థియేటర్లకి 100 సినిమాలే ఉన్నాయి.
100 సినిమాలే ఉన్నాయి.
కాబట్టి మనం ఇప్పుడు కలెక్షన్స్ గురించే మాట్లాడుకుంటున్నాం. అండ్ నెక్స్ట్ రిపోర్టర్ల గురించి మాట్లాడిన వాగ్వివాదాలు అంటావు చూసావా, అది వాగ్వివాదాలు కాదు. రిపోర్టర్లకి ఈ మధ్యకాలంలో అంటే మన వాళ్ళని మనమే ఎందుకు అనుకోవాలి, కానీ సంబంధం లేకుండా క్వశ్చన్స్ వేస్తుంటే వాళ్ళు కూడా ఇరిటేట్ అవుతున్నారు. The only reason recent డేస్లో జరిగిన కొన్ని ఎగ్జాంపుల్స్ మాట్లాడుకుందాం. గమనం అనే ఒక సినిమా ఉంది, శ్రియా అండ్ అదొక యాంథాలజీ, చిన్నపిల్లలతో ఏదో వర్షంలో వాళ్ళ ఇల్లు నిండిపోవడం లాంటివి చేశారు. ఆ సినిమా ప్రీ రిలీజ్కి ప్రెస్ మీట్ పెట్టుకున్నారు. ఎందుకు పెట్టుకుంటారు ప్రెస్ మీట్?
మూవీ గురించి చెప్పడం
ప్రమోషన్ కోసం, అంతే కదా.
అంతే.
విలేకరులు వెళ్ళి ఏమడుగుతున్నట్టు, మీ హస్బెండ్ గురించి చెప్పండి అని అడిగాడు. మనం వచ్చింది గమనం గురించి, గమనం గురించి మాట్లాడుకుందాం.
అవును.
హస్బెండ్ గురించి నా పర్సనల్ ఇంటర్వ్యూ ఎప్పుడైనా తీసుకుంటే అప్పుడు మాట్లాడుకుందాం, ఇప్పుడు వద్దు. నేను అడిగితే నువ్వు వద్దంటావా? వీడు హర్ట్ అయినందుకు ఏం రాస్తాడో తెలుసా? భర్త గురించి అడగడానే చిరాకు పడ్డ శ్రియ, ఇక విడాకులే.
Okay.
Next Shaakuntalam press meet.
శాకుంతలం గురించి కదా నువ్వు అడగాలి. ఓ పక్క దిల్ రాజు, ఓ పక్క గుణశేఖర్, మధ్యలో సమంత. వీళ్ళు అటాక్ చేసిన విషయం ఏంటి? ఇది భర్తకు దూరమై విరహ వేదన అనుభవించే ఒక మహిళ కథ శాకుంతలం. మీ పర్సనల్ లైఫ్లో కూడా మీకు ఇటీవల ఇలా జరిగింది కదా, ఈ క్యారెక్టర్ చేస్తున్నంతసేపు మీకు ఏమన్నా గుర్తొచ్చాయా అని అడిగాడు. అవసరం ఏంట్రా నీకు?
అవును.
శాకుంతలం ఎలా తీసావు, ఎలా చూపబోతున్నావు, దాన్ని ఏమేమి ఎలగబెట్టారు, గుణశేఖర్ అంటే సెట్లు బాగా వేస్తారు కదా, ఏ సెట్ వేసావు నువ్వు, సమంత సమంత నీకు ఈ మధ్య హిట్స్ ఏమన్నా అట్టట్లు ఉన్నాయి కదా, నువ్వు ఎలా చేసావు, ఇవన్నీ అడుగు. దిల్ రాజు దిల్ రాజు నువ్వు ఎందుకు కొన్నావు, ఇవి కదా నువ్వు అడగాల్సింది.
అవును.
ఏమైనా సిచ్యువేషన్స్ ఉన్నాయా, ఇవన్నీ వదిలేసి పర్సనల్ లైఫ్కి వెళ్ళారు. శాకుంతలం గురించి రాసింది తక్కువ, సమంత కూడా ఆన్సర్ ఇచ్చింది. విడాకుల గురించి మొదటిసారి నోరిప్పిన సమంత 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 శాకుంతలం ఏదో, మరి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? అవునా?
అవును.
నెక్స్ట్ మళ్ళీ వెంటనే అఖిల్ ఏజెంట్, అఖిల్ ఏజెంట్ నీకు డైరెక్టర్కి ఏవో గొడవలు వచ్చాయంట కదా, నీకు ఎందుకురా బాబా అవన్నీ, సినిమా గురించి అడిగి చావు, ఎందుకు లేట్ అయింది, ఎన్ని కోట్లు పెట్టావు, ఏం ఎలగా పెట్టావు, అయ్యి కదా నువ్వు అడగాల్సింది.
ఆ! ఆ! అవును.
వీడేం అడుగుతాడు వెళ్ళి, నువ్వు ఏదో మీకు ఇద్దరికి గొడవలంట, వాళ్ళు ఏదో అదేం లేదంటే ఏదో చెప్పుకున్నారు, గొడవలు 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 గొడవలు, అసలు ఏజెంటే లేదు అక్కడ.
హ్మ్.
నెక్స్ట్ మళ్ళీ ఇమీడియట్లీ కస్టడీ వచ్చి చచ్చింది.
హ్మ్.
అప్పుడే వారం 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 గ్యాప్లు అయ్యి అంతే, ఓ 10 రోజులు అటు ఇటు.
ఆ!
ఆయన రాగానే సమంత గారి గురించి చెప్పండి, మీ విడాకుల గురించి చెప్పండి.
<chuckles>
ఒరే గాడిద, కస్టడీ గురించి అడిగి చావు,
ఆ!
నీకు అసలు అంటే మనిషి కనబడితే చాలు ఏది పడుతుందో అడిగేయడమే. ఈవెన్ నిన్న కూడా తిరగబడరా స్వామి రాస్తారు ఇష్యూ కూడా నాకు నచ్చల.
Personal life. ఆ!
తిరగబడరా స్వామి గురించి కదరా మీరు అడిగి చావాల్సింది, అది తిరగబడిందా తిరగబడలేదా, ఎందుకు తిరిగిందా లేదా అది కదా అడుగు. నువ్వెవరితో తిరిగావని అడిగావు, నువ్వెవరితో తిరిగావని అడిగావు, మీరిద్దరు కలిసి తిరిగారా లేదా అని అడిగాడు.
ఆ! <chuckles>
బయట మీ తిరుగుబోతు వార్తల గురించి వచ్చే దాని గురించి ఆన్సర్ ఇవ్వండి అని అడిగారు. వీళ్ళు విలేకరులు నీకు పర్సనల్ ఇష్యూలు ఎవడంతోనన్నా మాట్లాడాలి అనుకుంటే ఇలా పర్సనల్ ఇంటర్వ్యూలు తీసుకోండి. ప్రెస్ మీట్లకు వెళ్ళినప్పుడు వెనకాల ఏ పోస్టర్ అవుతుందో దాని గురించి మాట్లాడండి. వాడు ఎందుకు, వాడు పిచ్చోడు వెనకాల ఇంత పెద్ద పోస్టర్ వేసుకొని కూర్చోడానికి?
ఆ!
అవునా?
అవును.
ఇంత పెద్ద పోస్టర్ ఎందుకు వేసుకుంటారు? దాని మీద ఏదో ఉంటుంది, తిరగబడరా స్వామి సార్ మీరు ఎప్పుడు తిరగబడతారు, ఎలా తిరగబడ్డారు, ఈ కథ ఏంటి, అవి అడిగి చావు, చెప్తాడు ఏదో ఒకటి. ఇవన్నీ ఇప్పుడు తిరగబడరా స్వామి చావడం రాశాడా?
లేదు.
నోరు విప్పిన రాస్తారు, ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అట్లా అన్నాడు. ఆయన కూడా ఎందుకు మాట్లాడారు? మాట్లాడకపోతే వీళ్ళు ఎక్కడ ఫీల్ అవుతారో అని మళ్ళీ ఇదొకటి వచ్చిన గొడవ.
<chuckles> చెప్తే ఇంకో బాధ.
చెప్పకపోతే ఒక బాధ, చెబితే ఒక బాధ. ఆ అడిగేవాడే తిన్నగా ఉంటే వీళ్ళకి ఈ బాధలు వచ్చేవి కాదు కదా.
అవును.
వీళ్ళు తిన్నగా ఉండి చావట్ల. మళ్ళీ పొగర్లు వీళ్ళకి, వీళ్ళు రాగానే అన్నీ సెటప్ చేసి ఉండాలా. వీళ్ళు భోజనాలు స్నాక్స్లా తింటున్నారు అంటే అలుగుతారు మళ్ళీ, మమ్మల్ని ఎంత మాట అన్నావు నువ్వు అని.
ఆ!
తిన్నగా క్వశ్చన్ ఎవడన్నా వేసాడంటే అది ఉండదు. మళ్ళీ ఒక్కడికి తిన్నగా అడగడం చేత కాదు, మళ్ళీ ఎవడైనా ఏమన్నా అంటే వెంటనే వచ్చి పొడుచుకొచ్చేస్తుంది పూనకంలాగా.
ఓకే.
ఇట్లా ఉంటారు మన వాళ్ళే. మళ్ళీ ఏం అనలేము, అడిగితే వీళ్ళు ఎక్కడ ఫీల్ అవుతారు అని చెప్పి అనలేము నిజంగా.
అవును.
ఏం అనలేము, మనోళ్ళు మనోళ్ళని మనం ఏమనుకుంటాం చెప్పు, అట్లా ఉంటుంది.
అవును.
కానీ మనోళ్ళు తిన్నగా ఉండి చావాలా, ఉండరు, ఇట్లా ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు అదే డ్రగ్స్ కేసులో, ఇప్పుడు మన వాళ్ళే చెప్తున్నా, డ్రగ్స్ కేసులో సినిమా హీరోలు హీరోయిన్లు ఉంటే వాళ్ళ పేర్లు వేస్తున్నావు. ఈ హేమతో పాటు 190 మంది ఉన్నారు. ఆ 190 మంది పేర్లు ఎందుకు చెప్పావు? ఈమె ఎందుకు చెప్తున్నావు నువ్వు? ఈమెతో పాటు అంటే ఈమెనే కథానాయిక సినిమాకి.
ఈమెతో పాటు నోరు
ఎట్లా చిరంజీవి త్రిష సినిమా, వీళ్ళతో పాటు వీళ్ళు కూడా ఇంకో 10 మంది ఆర్టిస్టులు ఉన్నారండి అని చెప్పినట్టుగా అలా చెప్తున్నారు. వీళ్ళ పేర్లు ఎట్లా మనోళ్ళే మళ్ళీ.
అది కూడా మనోళ్ళే.
చూడు ఎంత అసహ్యంగా ఉందో మాట్లాడుకోవడానికి కూడా.
సో విజ్ఞాన్ గారు, నా ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే, ఒకప్పుడు నంది అవార్డ్స్ అంటే ఒక మంచి పేరు ఉండేది. ఎప్పుడైతే స్టేట్స్ అనేది డివైడ్ అయిన తర్వాత ఒక్కసారి కూడా ఏ స్టేట్ కూడా నంది అవార్డ్స్ అనేది ఇవ్వని పరిస్థితి. అండ్ నెక్స్ట్ నంది అవార్డ్స్ అనేది ఇవ్వబోతున్నారా? అండ్ నంది అవార్డ్స్ ఇస్తే రెండు స్టేట్స్ విడివిడిగా ఇవ్వాలా, రెండు కలిపి ఒక అవార్డు అంటే ఇవ్వాలా?
యాక్చువల్గా ఫస్ట్ కేసీఆర్ అనే ఒక దద్దమ్మ గురించి మాట్లాడుకుందాం. స్టార్టింగ్ రాష్ట్రం విడిపోతే ఇక్కడ లేపాక్షి స్టోర్స్ అని ఉండే.
అవును.
ఆ లేపాక్షి ఎందుకు పెట్టుకోవాలి అని చెప్పి దాని పేరు మార్చి గోల్కొండ అని పెట్టుకున్నాడు. బాగానే ఉంది. రాష్ట్రం విడిపోతే నంది అవార్డులు అది ఆంధ్రప్రదేశ్ కదా, నంది మనం ఎందుకు పెట్టుకోవాలి? ఒరే గాడిద, అది ఆంధ్రప్రదేశ్ నంది కాదు, నంది ఎవరికైనా నందే.
అవును.
శివుడు ముందు ఉంటుంది నంది. ఆంధ్రప్రదేశ్లో ఉండేది మహానంది. ఇది మహానంది అవార్డ్స్ కాదు, నంది అవార్డ్స్.
నంది అవార్డ్.
ఈ ఏ బుర్రతో ఆలోచించి చచ్చాడో కానీ అప్పుడు ప్యాకప్ అయిన నంది అవార్డులు 2014లోనో ఎప్పుడో, ఇప్పటిదాకా ఇలా ఎవరికి ఈ రోజు వరకు రాలా నంది అవార్డులు.
అవును.
పాపం అదొక అత్యున్నత పురస్కారం, 10 మందికి ఇవ్వాలి. ఓ నంది బంగారమో కాంస్యమో సిల్వరో ఏదో ఒక రజతమో ఏదో ఇచ్చి ఓ చెక్క ముక్క, ఓ ప్రశంసా పత్రం, ఓ పూల గుచ్చం, ఓ పట్టు శాలువ, దాంతోపాటు కవర్లో ఓ చిల్లర, ఎంతో కొంత ప్రోత్సాహకం, అంతే కదా.
హ్మ్.
అది ఇవ్వాలి, అది ఖచ్చితంగా ఇవ్వాలి.
అంతే.
గవర్నమెంట్లో ఇంత పేరుకుపోయింది, అది ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, పలానోళ్ళది. మరి వాళ్ళు ఎందుకు తీసుకోవట్లేదు అంటే ఎవడో వచ్చి ఆపాడు 10 ఏళ్ళు.
హ్మ్.
వాడు ఎందుకు ఆపాడు అంటే వాడికి నాలెడ్జ్ లేక ఆపాడు, సరిపోయింది. ఇప్పుడైనా సరే మనం ఇద్దామా అనుకుంటే ఇక్కడ మళ్ళీ ఒక చిన్న ఎమోషన్తో ముడిపడింది. సడన్గా గద్దర్ గారు చనిపోవడం, రేవంత్ రెడ్డి గారికి ఆయన అంటే చాలా ఇష్టం ఉండడం, ఆయనకి ఏదన్నా ఒక అత్యున్నత పురస్కారం ఇవ్వాలి అనుకోవడం, అనుకొని ఏమన్నారు, ఈ నంది అవార్డ్స్ని గద్దర్ అవార్డ్స్గా మార్చి ఇచ్చేద్దామా అనుకున్నారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు వీళ్ళు మాకు గద్దర్ గారు అంటే ఇష్టమే, వద్దు అన్నాం అనుకో, గద్దర్ గారిని అవమానించిన తెలుగు సినీ పరిశ్రమ అంటారు.
అవును.
తీసుకున్నాం అనుకో, నా ఆత్మాభిమానం ఒప్పుకొని చావట్లా. అంటే ఆయన సినిమా ఇండస్ట్రీకి ఏం చేశాడు? సరే ఆయన బాగా చేశాడు, సాంఘికంగా చాలా చేశాడు, చాలామందికి ఒక స్ఫూర్తి.
అవును.
సినిమాకి మహా అంటే ఆ ఉద్యమ టైంలో జైబోలో తెలంగాణలో పొడుస్తున్న పొద్దు మీద భలే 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 ఆ సాంగ్ ఒకటి పాడాడు.
అవును.
మధ్యలో కూడా అడపదడప కొన్ని పాటలు ఇచ్చాడు ఆర్ నారాయణమూర్తికో వాళ్ళకో వీళ్ళకో ఎవరికో.
అంతే. ఏం చేశాడు సినిమా ఇండస్ట్రీకి? రామనాయుడు అంత సేవలు ఏం చేయాలా, దాసనారాయణరావు లాగేం చేయాలా, ఇంకెవరిలా చేయాలా? పోనీ వీళ్ళ పేర్లు ప్రతిపాదిద్దామంటే వీళ్ళందరూ ఆంధ్రోళ్ళు అంటారు, తెలంగాణ వాళ్ళు అనరు.
అవును.
ఇప్పుడు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు లాగా అత్యున్నత పురస్కారం పొందాలంటే గద్దర్ అవార్డు ఇస్తాం అంటున్నారు. ఏంటిది అని వీళ్ళ ఆలోచనలో పడ్డారు. వీళ్ళకి ఎందుకో నచ్చలేదు. నచ్చలేదు అని ముందే చెప్పారనుకో అవమానించినట్టు అవుతుంది. పైగా ముఖ్యమంత్రి ఆయన ఉన్నాడు, ఆయన ఒక డెసిషన్ తీసేసుకున్నాడు, మనం ఊహు అన్నాం అనుకో ఆయన ఇంకా దేనికన్నా మెలిక పెడతాడు.
అవును.
ఎందుకు వచ్చిన గొడవ, ఏం చేయాలి ఏం చేయాలి అనేసరికి టైంకి చిరంజీవి గారి మధ్యలో దూరి, బాబు ఏదో ఒకటి అలా పెట్టుకుంటావు వెనకాల ర్యాక్లో, ఏదైతే ఏముంది తీసుకో, ఇంత డబ్బులు ఇస్తారు తీసుకో, ఏమన్నా పెట్టుకో, ఏమైంది, ఎప్పుడో ఒకసారి కదా ఇచ్చేది, కాదనకు, వాళ్ళు ఏదో ఇస్తా, అసలే ఇవ్వని వాళ్ళు ఏదో ఒకటి ఇస్తున్నారు కదా అని చెప్పి ఇటు చెప్పి అటు చెప్పి సర్దుమణిగి ఇచ్చాడు.
అవును.
మొన్న కూడా రేవంత్ రెడ్డి గారు అప్పట్లో మీరు టికెట్ల రేట్లు అవి ఇవి పెంచుకోవడం నా దగ్గరకు వస్తున్నారు కదా సంతకాల కోసం, వచ్చే ముందు డ్రగ్స్ మీద, సైబర్ క్రైమ్ల పైన ఏదన్నా సరే ఒక చిన్న ఇది తీసి వదలండి, అప్పుడు మీరు సమాజానికి ఏదో ఒకటి చేయండి, నన్ను అడగండి, నేను కూడా మీకు ఏదో ఒకటి ఇస్తా అన్నాడు.
డ్రగ్స్ మీద 1-2 మినిట్స్.
వాళ్ళు కూడా సరే అన్నారు, చేసుకున్నారు, పర్లేదు బాగానే ఉంది అంతవరకు. ఇప్పుడు మళ్ళీ గద్దర్ అవార్డు అనేసరికి ఊ అంటే ఒక బాధ వీళ్ళకి, ఊహు అంటే ఒక బాధ, ఏమనాలో అర్థం కాక సైలెంట్గా ఉన్నారు వీళ్ళు.
ఇంకో బాధ.
సైలెంట్గా ఉండరు, నేను ఇంత మాట్లాడుతుంటే వాళ్ళు సైలెంట్గా ఉన్నారని ఈయనకు మండింది. సో ఇట్లా ఉంది వ్యవహారం. బట్ తీసుకుంటారు, రేపు మాపో ఇస్తారులే అవార్డు.
గద్దర్ అవార్డ్స్. ఇప్పుడు వేరే ఆంధ్ర అనేది నంది అవార్డు ఇవ్వరా సార్?
ఆంధ్రలో నంది ఉంది, మొన్న పోసాని ఇద్దాం అనుకున్నాడు, ఈలో ప్రభుత్వం మారింది, బట్ వీళ్ళు ఇస్తారులే, దాని ఉండరు.
నంది ఉంది. వీళ్ళు ఇస్తారు.
అది ఇంకా మళ్ళీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే యాక్చువల్లీ కేసీఆర్ వల్లే అది ఆగిపోయింది.
ఓకే.
అది ఆంధ్ర నంది కాదు, నందికి ఆంధ్ర తెలంగాణ ఉండదు.
ఓకే.
మహానంది అనే ఒక క్షేత్రం ఆంధ్రలో ఉంది అంతే.
ఓకే.
అది మహానంది అవార్డ్స్ కాదు, నంది అవార్డ్స్.
Nandi awards. Okay.
అదొక్కటి ఆ దద్దమ్మ గుర్తుపెట్టుకుంటే నిజంగా ఈ పాటికి అందరికి వచ్చేవి. 10 ఏళ్ల పాటు సర్వనాశనం చేశాడు అవార్డ్స్ని. అది.
Thank you Vignan గారు Hit TV కి వచ్చినందుకు.
Thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.